ప్రభుజీ, ప్రస్తుతం హైదరాబాద్లోని కోకాపేటలో నిర్మిస్తున్న హరే కృష్ణ హెరిటేజ్ టవర్ ఆ పనులు ఎంతవరకు వచ్చాయి అండ్ అక్కడ ఆ ప్రాంగణంలో మనం చూడబోయే ఆధ్యాత్మిక విశేషాలు ఎలా ఉండబోతున్నాయి?
మా దేవస్థానాలన్నీ కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎడారుల్లో ఎవరైనా చిక్కుకుంటే అంటే వాటర్ యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళకి అర్థమవుతుంది.
అవును.
ఒక వయాసిస్ కనిపించింది అనుకోండి, ఎలా వస్తుంది ఫీలింగు? <laughs> అలాగే మన భౌతిక జీవనంలో కూడా అందరికీ కూడా తప్పిస్తున్నారన్నమాట. కొద్దిగా ప్రశాంతత కోసము, ఒక మంచి ఎక్స్పీరియన్స్ కోసము, ఒక చిన్న రిలీఫ్ కోసము. తర్వాత కొంతమంది ఏంటంటే ఇంకా సిటీ నుండి బయటకు వెళ్ళిపోవాలన్నా వాళ్ళకి కొద్దిగా కోరికలు, <laughs> ఇవన్నీ కూడా మేము గమనించాము. ముఖ్యంగా కోకాపేట వైపు అయితే అదొక కాంక్రీట్ జంగిల్లాగా వచ్చిందన్నమాట. సో మేము ఏమనుకున్నామంటే అక్కడ కూడా ఒక దేవస్థానాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదొక స్పిరిచువల్ వయాసిస్ మాట జనాలకి. 6 ఎకరాల స్థలం అది. ఆ 6 ఎకరాల్లో 2 ఎకరాలు మేము జస్ట్ ఈ గార్డెన్స్కి వీటికి వాటికి మాత్రమే అట్టపెట్టాం.
ఓ,
మిగతా టవర్ అదంతా కూడా 4 ఎకరాల్లో మేము పూజ చేస్తున్నాం. ఆ టవర్ కూడా ఏంటంటే దేశంలోనే అతిపెద్ద టవర్ అది. 430 అడుగులు, 430 ఫీట్ మాట అది. ఆగమశాస్త్రం ప్రకారము తాంజోర్లో బృహడేశ్వర టెంపుల్ అని ఉంటుందన్నమాట, తాంజోర్ మాట.
తంజావూరులో.
అక్కడ నుండి మాకు ఇన్స్పిరేషను, ఆ ఇన్స్పిరేషన్ తీసుకుని మేము ఈ టవర్ డిజైన్ చేసామన్నమాట. ఈ టవర్ను కూడా ఎట్లా డిజైన్ చేసాము అంటే ఈ ఆగమ ఆ విధి అదంతా చూసుకుంటూ మోడర్న్ ఎలిమెంట్స్ కూడా దాంట్లో ఇంకార్పొరేట్ చేసామన్నమాట. ఈ టవర్ డిజైన్ చూస్తే కొద్దిగా గ్లాస్ కనిపిస్తుంది, ప్లస్ మన దేవస్థానంలో కనిపించే రెగ్యులర్ డిజైన్స్ కూడా కనిపిస్తాయి. ఎందుకంటే మన కొత్త జనరేషన్కి అట్రాక్టివ్గా ఉండాలి అంటే మనం కూడా మన దేవస్థానాలను, మన యొక్క సంస్కృతిని ఆ మోడ్రన్ ఫార్మాట్లో వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు మారారు కనుక వాళ్ళకి ఆకర్షణీయంగా ఉండాలి అంటే మనం కూడా కొద్దిగా మోడర్న్ ఫార్మాట్లో వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అలాని మన శాస్త్రాలను విధులను పక్కన పెట్టకూడదు. సో అందుకని మేము ఈ రెండింటిని మిక్స్ చేసి చక్కటి వండర్ఫుల్ డిజైన్స్తో దాన్ని ప్రారంభం చేసాం. ఆ కన్స్ట్రక్షను అది ఒక స్పిరిచువల్ వయాసిస్ కాబోతోంది. ఫ్యామిలీస్ అందరూ రావచ్చు, చక్కగా కూర్చోవచ్చు, ఒక 2 గంటలు, గంట 2 గంటలు వాళ్ళు సమయం గడపచ్చు. ఒకటేంటంటే దైవ దర్శనమే కాదు, అక్కడ 4 దేవస్థానాలు అనుకుంటున్నాం. ఒకటేమిటంటే చిన్నప్పటి నుండి నేను కొలిచిన శ్రీనివాసుడు, తిరుమల బాలాజీ అక్కడ దేవస్థానము. రెండోది రాధాకృష్ణులు, మూడోది సీతారామచంద్రుడు, నాలుగోది కృష్ణ బలరాముల యొక్క రూపాలు చైతన్య మహాప్రభులు వారు, గౌరనితాయ్ అంటన్నమాట. సో ఈ 4 దేవస్థానాలు కాకుండా అన్నీ సక్రమంగా జరిగితే ఒక 3 ఐమాక్స్ థియేటర్లు పెట్టబోతున్నాం. అందులో ఐమాక్స్ థియేటర్ అంటే మరి ఏం చూపిస్తారు అందులో?
కృష్ణుడి మహాభారతాన్ని చూడండి, రాముడి రామాయణం చూడండి, తర్వాత కృష్ణుడి భగవద్గీతను చూడండి, హనుమంతుడి లీలల్ని పిల్లలకు చూపించండి. అంటే మోడర్న్ ఫార్మాట్తో మన కల్చర్ని ఈ లేటెస్ట్ జనరేషన్ మేము చూపించబోతున్నాం.
ఓ, అంటే అవి మీరే తయారు చేయబోతున్నారా ఆ కంటెంట్ అంతా కూడా?
ఆ కంటెంట్ అంతా మాదే.